హాయ్ అండి, ఈరోజైతే నేను బెల్లం పిట్టు అయితే చేయబోతున్నానండి. ఇలా వాటర్ పోసుకుని ఇడ్లీ పాత్రలో ఇలా రేకులు పెట్టుకుని, ఇది ఇడ్లీ రవ్వ అండి. దీన్ని నానబెట్టుకోవాలి 5 నిమిషాలు. ఇలా పిండుకుని ఇదంతా ఇందులో పెట్టుకోవాలి. ఇలాగా ఇలా దీన్ని అయితే ఆవిరి మీద ఉడికించుకోవాలంటే 10 నిమిషాలు. అది ఉడికి లోపల మనం చిన్న బెల్లం ముక్క అయితే ఇలాగా చితగొట్టుకోవాలంటే పొడిని చేసుకోవాలి. ఈ పొడిని పక్కన పెట్టుకుందాం. ఇదైతే ఉడికిపోయిందండి, దింపేసుకోవాలి పక్కన పెట్టుకుని. చల్లారాక బెల్లాలు అయితే కలిపేసుకోవాలి రెండు. ఇలా కలుపుకున్న దాన్ని ఇప్పుడు మళ్ళీ ఇందులో పెట్టి మళ్ళీ ఒక 5 నిమిషాలు ఆవిరి మీద ఉడికించాలి. ఇది ఆవిరి మీద ఉడికిపోయిందని దింపేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి పిట్టి అయితే రెడీ అయిపోయింది. ఇది మా సైడ్ అయితే మెచ్యూర్ ఫంక్షన్ అయిన అమ్మాయిలకి పెడతారండి. ఓకేనండి, బాయ్ బాయ్.